పోలారమ్మకి ఏం లేవులే.
వర్ధిల్లాలి బీజేపీ నాయకత్వం, వర్ధిల్లాలి బీజేపీ నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం నాయకత్వం, వర్ధిల్లాలి జనసేన నాయకత్వం, జనసేన నాయకత్వం. అంటే ఏ కులంలో పేద కులాలకి హక్కులు దక్కింది లేదు. దాని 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 క్రమంలో మాదిగ గారు మాదిగలు వెనకబడిపోయారని, అగ్రహారం వాళ్ళు కూడా వెనకబడిపోయారని చెప్పి, మాదిగల కోసం మాదిగల వాటా మాదిగలు కావాలని చెప్పి గత ముప్పై సంవత్సరాల నుంచి పోరాడుతున్నాడు. ఏ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ ప్రభుత్వం రెండు మూడు సార్లు మోసం చేసింది మమ్మల్ని, మాదిగల్ని. మాకు రిజర్వేషన్ కావాలని చెప్పి మా మా నాయకుడు కుడి నీళ్ళు లేకుండా, నిద్ర లేకుండా అవమానాలు అందరికీ న్యాయం జరిగింది. మా మాదిగల పోరాటంలో అందరికీ ఈ పొద్దు న్యాయం జరిగి అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. కృష్ణ మాదిగని అందరూ తలుచుకుంటారని చెప్పి జై మాదిగ, జై కృష్ణ మాదిగ.
జాతికి మాదిగా ఉపకులాలకి అందలేదని చెప్పి పంతొమ్మిది వందల నలభై నాలుగులో రిజర్వేషన్ కోసం ఆ రోజు మాదిగా అని చెప్పుకోవడానికి సిగ్గుపడినటువంటి మేము ఈ రోజు భారతదేశ వ్యాప్తంగా మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో, మోడీ నేతృత్వంలో, నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో తొమ్మిది రాష్ట్రాలు ఈ భారతదేశంలో ఒకే తాటిగా ఎస్సీ వర్గీకరణ అందలేనటువంటి అంశాన్ని మనం గుర్తు చేస్తున్నామని చెప్పి పరిస్థితి మనం తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ భారతదేశంలో అట్టడుగున మాదిగ జాతి, దళిత జాతి అని చెప్పుకున్నటువంటి మేము ఈ రోజు రోడ్డు మీదకి వచ్చి మాదిగ అని చెప్పి చెప్పుకోవడానికి ఆ రోజు మా సహాయం చేసింది, ఈ రోజుకి మా నిలబడింది ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దానికి ప్రత్యేకంగా ఆయన జన్మదినం రోజున ఈ రోజు మేము దీన్ని పాలాభిషేకం చేయడం మాకు చాలా సంతోషకరంగా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
బాగా వచ్చింది కేక్. రాని రాని రాని. ఓ ఎవరు అయినా చెప్తాడు. పక్క పక్క రండి బాగా. పో సార్ పో మళ్ళా. ఏ నువ్వు తిరగ బాగా ఒక దగ్గర ఉండు. అసలు పెట్టండి, అందరూ దొరికేయండి.
ఓ రా ఇంకా చాలుగానా? ఆకలి అంతా ఎక్కడ తీర్చుకుంటారా ఎట్టా? ఆహా. ఆకలి అంతా ఎక్కడ తీర్చుకుంటారా ఎట్టా?
మా జాతీయ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ అయినటువంటి మా నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదినం పురస్కరించుకొని ఆయన గురించి నాలుగు మాటలు మాట్లాడాల్సిందిగా మా మండలాధ్యక్షుడు, మా గౌరవ శాసనసభ్యులు, మా సోదరులు కురు కురుగొండ్ల రామకృష్ణ గారు గారి ఆదేశానుసారం మా జాతీయ అధ్యక్షులు, మా ప్రియతమ నేత, మన చీఫ్ మినిస్టర్ అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదినాన్ని పురస్కరించుకొని ఇవాళ ఎంతో బ్రహ్మాండంగా ఆయన జన్మదినాన్ని చేసుకుంటున్నాము.
చెప్పు, మాట్లాడు.
చాలా సంతోషం. ఎందుకంటే ఒక మహానాయకుడు, ఒక పెద్ద నాయకుడు, కొన్ని కోట్ల మందికి జీవనాధారం కల్పించినటువంటి నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. ఎంతో దృక్పథంతో, ఎంతో దూరచూపుతో ఆనాడు కానీ ఈనాడు కానీ ఏనాడు కానీ ఆయన ఆలోచనలంతా ఆంధ్రదేశాన్ని ఏ విధంగా పురోగతించాలి, ఇక్కడున్న జనాలు ఏ విధంగా సుఖ సుఖ సంతోషాలతో ఉండాలి, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ కుటుంబంతో సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని ఎన్నో అహర్నిశలు. చెప్పాలంటే మనమంతా కూడా ఎనిమిది గంటలు, పది గంటలు, పన్నెండు గంటలు పనిచేస్తాం. ఆయన ఇరవై గంటలు పనిచేసి మనందరి కోసం అహర్నిశలు కష్టపడుతూ, ఆలోచిస్తూ, దాన్ని ఆచరణలో పెడుతూ మన దేశాన్ని, మన ఆంధ్రదేశాన్నే కాదు మన దేశాన్ని ముందుకు తీసుకోబోతున్నటువంటి ఒక మహానాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. ఆయన గురించి ఎన్ని చెప్పినా కూడా తక్కువే. మనం చూస్తూనే ఉన్నాం ప్రాక్టికల్గా ఆయన చేసేటటువంటి ఫలితాలన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఇది చాలా సంతోషం.
అటు పోండి, ఆ పక్క పోండి.
ఈనాడు మన ఈ బాలా సదన్లో చిన్నారుల ముందు ఆయన జన్మదిన జన్మదినోత్సవం చే చేసుకోవడం చాలా సంతోషం. ఆయనకి వెంకటాచలపతి, మా నూరు పోలేరమ్మ తల్లి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు నిండు నూరేళ్ళు కలిగించాలని దేవుని ప్రార్థిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నమస్కారం.
వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం.
నారా చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదవ సంవత్సర జన్మదిన వేడుకల్లో పాల్గొన్న తెలుగుదేశం కార్యకర్తలకు, ఇక్కడ ఉండే ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ, ప్రతి ఒక్కరికి అభినందనలు. మనం మన కూటమి నాయకులకి, బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మనం ఈ ఈ బర్త్డే సంబరాలు చేసుకోవడానికి కారణం మన ఎమ్మెల్యే గారు కురుగొండ్ల రామకృష్ణ గారు ఆదేశించారు, మీరు బాగా నీట్గా అక్కడ చేయండి అని మనకు అందుబాటులో లేడు. మన జిఎన్ఆర్ గారు సార్ని పెట్టుకొని మనం ఇక్కడ చాలా గ్రాండ్గా చేసాం ఈరోజు సెలబ్రేషన్స్.
ఆయనకి డెబ్బై ఐదు సంవత్సరం వేడుకలు కాదు, వంద సంవత్సరాలు వెయ్యి సంవత్సరాలైనా అలాంటి మనిషి మనకు ఆంధ్రాలో దొరకడు. నూటికో కోటికో ఒకరు పుడతారు. అలాంటి మనిషి ఉన్నంతకాలం ఆంధ్ర ప్రజలు ఆంధ్ర ప్రజలు ఎప్పుడు ఇంట్లో ప్రశాంతంగా నిద్రపోతారు. ఈరోజు నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాల పిల్లలే పోయి ఇంట్లో కొనుక్కోవాలి, చల్లగా ఏసీ వేసుకోవాలనుకునే ఈ టైంలో ఆయన డెబ్బై ఐదు సంవత్సరాల పిల్లోడు మాదిరి, పెద్ద ఆయన మాదిరి కాదు, పిల్లోడు మాదిరి ఎప్పుడు చూసినా ఎండ అనుకోడు, ఏ స్టేట్ అనుకోడు, ఏ దేశం అనుకోడు, ఎక్కడ పోయినా ఆంధ్ర ప్రజల కోసం ఎప్పుడు తపన పడతా ఉంటాడు. ఈరోజు ఆంధ్ర ప్రజలు గుండె గుండెల మీద చేసుకొని తిరుగుతున్నారంటే ఒక చంద్రబాబు నాయుడు వల్లే అది అవుతుంది. ఆయన ఇంకా ఎంతకాలమైనా సీఎంగా చేసి ఆంధ్ర ప్రజలకి ఎప్పుడు సేవ చేస్తూ ఉంటాడు. ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు. వాళ్ళ పోలేరమ్మ తల్లి ఆశీస్సులు ఆయనకి ఎప్పుడు ఉండాలి, వాళ్ళ కుటుంబానికి ఎప్పుడు చల్లగా చూడాలనేసి మనం మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
పార్టీ జాతీయ అధ్యక్షుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదు రోజు డెబ్బై పుట్టిన డెబ్బై ఐదో పుట్టినరోజు సందర్భంగా ఈరోజు బాలసదనం నందు కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. ఎప్పుడు కూడా ఒక నాయకుడు అనేవాడు ఒక విజన్తో మెలుగుతూ ఉంటాడు. అటువంటి విజన్ ఉండే నాయకుడు ఇండియాలో మొట్టమొదటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎంతో అభివృద్ధి చేశాడు. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ విభజన జరిగిన తర్వాత రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ని ఉర్రూతలూగిస్తూ అభివృద్ధిలో ముందుకు పోతున్నాడు. అటువంటి వ్యక్తి మరో పది సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా ఉండాలని ఈ రాష్ట్ర ప్రజలందరూ కోరుతున్నారు. అటువంటి వ్యక్తికి కూడా మనమందరం కూడా వెనకుండి ఆయన నడిపించి మరోసారి ముఖ్యమంత్రి చేస్తారని అందరినీ కోరుతున్నాను. అటువంటి వ్యక్తి డెబ్బై సంవత్సరాలు నిర్విఘ్నంగా ఎటువంటి కార్యక్రమాన్ని పూర్తి చేశాడు. అటువంటి వ్యక్తి ఎప్పుడు కూడా మనందరినీ కూడా నడిపించే సత్తా ఉండేవాడు. తెలుగుదేశం పార్టీని కానీ అదేవిధంగా రాష్ట్రాన్ని కానీ మంచి భవిష్యత్తు ఉంటుందని నేను కోరుకుంటున్నాను.
ఆదేశాల ప్రకారం మన వెంకటగిరి రాష్ట్ర కార్యదర్శి గంగోడు నాగేశ్వరరావు గారు ఆధ్వర్యంలో మన జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు గారు బాబు గారి డెబ్బై ఐదో సంవత్సరం జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అలాగే దక్షిణ భారతదేశంలో పోలేరమ్మకు ఒక ప్రతిష్టత ఉండేది. ఆయన దగ్గర పోయి ఆయన సంవత్సరాలు డెబ్బై ఐదు సంవత్సరాలు డెబ్బై ఐదు టెంకాయలు కొట్టి ఆమె ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. అలాగే దేవుడితో సమానమైన పిల్లల దగ్గర బాల సదన్ దగ్గర ఆయన డెబ్బై ఐదు సంవత్సరం కేక్ కట్ చేసి పిల్లల దగ్గర వాళ్ళ ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. ఆయనకి నిండా నూరేళ్ళు ఉండాలని, ఇంకా పది సంవత్సరాలు సీఎంగా ఉండి ఆంధ్రప్రదేశ్ని డెవలప్ చేయాలని ఉద్దేశం. అదే కాకుండా ఒక ప్రాంతీయ పార్టీని జాతీయ పార్టీగా తీసుకోపోయిన ఘనత ఒక చంద్రబాబు నాయుడికే దక్కింది. అది కోట్ల గ్రోత్ రేటు ఉన్న ఆంధ్రప్రదేశ్ని డెబ్బై నాలుగు వేల గ్రోత్ రేటు తీసుకోపోయిన ఘనత కాడ చంద్రబాబు నాయుడు గారిది. అట్లాగే ఇప్పుడు విభజించిన ఆంధ్రప్రదేశ్ని పోలవరం, అమరావతిని డెవలప్మెంట్ చేసి ఆంధ్రప్రదేశ్ని గుండెల్లో నిద్రపోయే ఒక చంద్రబాబు నాయుడు గారు, ఆయన ఆధ్వర్యంలో మనం అందరం సుస్యశ్యామలుగా ఉంటామని, అదే కాకుండా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కావాలంటే చంద్రబాబు నాయుడు ఇంకొకసారి సీఎంగా గెలవాలి, కూటమి ప్రభుత్వంతోనే ఉండాలని, అలాగే ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలన్నీ శుభంగా జరిగేదానికి అన్నాధారంలో జరిగింది. ఇలాగే చంద్రబాబు నాయుడు ఇంకొక సంవత్సరం పది సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజులు చేసుకొని ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేసుకోవాలని కోరుకుంటున్నాం.
ఈరోజు వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారి ఆదేశానుసారం, అదేవిధంగా వెంకటగిరి రాష్ట్ర కార్యదర్శి గంగోటి నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు వెంకటగిరికి ఫేమస్గా ఉన్నటువంటి పోలేరమ్మ తల్లి దగ్గర పూజలు చేయించి ఈ యొక్క బాల సదన్లో పిల్లల ద్వారా కేక్ కట్ చేయించి ఈ యొక్క వేడుకను జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, అదేవిధంగా మహిళలకి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి మన మా జాతీయ నాయకుడు, జాతీయ అధ్యక్షుడు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు, అదేవిధంగా లెజెండ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మా జాతీయ అధ్యక్షుడు నేషనల్ ఫ్రంట్ ఏర్పాటు చేసినప్పుడు జాతీయ నాయకుల యొక్క ప్రశంసలు పొంది, అదేవిధంగా ప్రధానమంత్రి అవకాశాలు వచ్చినప్పటికీ కూడా అందుకోకుండా నా రాష్ట్ర ప్రజలు, నా తెలుగు ప్రజలు, నా తెలుగు జాతి గౌరవంగా తల ఎత్తుకుని నిలబడాలి అనే ఉద్దేశంతో ఉమ్మడి రాష్ట్ర ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా కొనసాగడం అనేది జరుగుతూ ఉన్నది. అదేవిధంగా అదే కాకుండా ఈ యొక్క రాష్ట్రపతి మన శాస్త్రజ్ఞులు అబ్దుల్ కలాం గారిని కూడా రాష్ట్రపతి చేయడంలో కూడా మా జాతీయ అధ్యక్షుడు బాబు గారి యొక్క పాత్ర ఎంతో ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ, అదేవిధంగా బాబు గారు తెలు తెలంగాణ రాష్ట్రాన్ని ఒక ప్రసిద్ధి చెందినటువంటి రాష్ట్రంగా ఈ భారతదేశంలోనే నాలుగో స్థానంలో ఈరోజు నిలబడింది అంటే దానికి కారణం బిల్ గేట్స్ వంటి మైక్రోసాఫ్ట్ అధినేతతో ఒక్క పది నిమిషాలు టీ తాగినటువంటి సమయాన్ని కేటాయించినందువలన మైక్రోసాఫ్ట్ అక్కడ ఎప్పుడైతే నెలకొల్పబడిందో అక్కడి నుంచి మొదలైంది అభివృద్ధి, ప్రగతి అనేది. అదే కారణంగా ఈరోజు ఈ రాష్ట్రానికి కూడా మైక్రోసాఫ్ట్ అధినే కంపెనీని తీసుకొచ్చి, అదేవిధంగా IT కంపెనీలు తీసుకొచ్చి, ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కూడా తీసుకొచ్చి అదేవిధంగా అభివృద్ధి చేయాలి, ప్రగతి సాధించాలి, భారతదేశ రాష్ట్రాల్లో ఒక రాష్ట్రంగా అభివృద్ధి చెంది చూపించాలి అని చెప్పేసి అని తపన పడుతున్నటువంటి విజనరీ నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారే అని చెప్పేసి అని తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా యాభై మూడు యాభై మూడు రోజులు ఈ యొక్క నా ఏ నేను ఏ తప్పు చేయలేదనేసి అన్నా కానీ జైల్లో పెట్టి చేసినప్పుడు జైల్లో పెట్టినప్పుడు మొత్తం యావత్ ప్రపంచం సిబిఎన్ సైన్యం ఈ యొక్క మా జాతీయ అధ్యక్షుడు బాబు గారి తరపున బాబు గారి నిరసన తెలియజేస్తూ ఉవ్వెత్తున ఎగసిపడినటువంటి పరిస్థితి మనమంతా గమనించాం. అదేవిధంగా ఆయన మహిళలకు ఏ విధంగా ప్రోత్సహించి మహిళా సాధికారత సాధించాలి అనే ఉద్దేశంతో డ్వాక్రా గ్రూపులు కానీ ఈ యొక్క పొదుపు సంఘాలు కానీ ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అదేవిధంగా నిరుద్యోగులను ఉద్యోగులుగా మార్చాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క IT కంపెనీలు అయితేనేమి, ఇన్స్టిట్యూషన్స్ అయితేనేమి అన్నీ తీసుకురావడం అనేది జరుగుతూ ఉంది. ఆయన ఎన్నికల మేరకు ఇచ్చినటువంటి హామీలు తూచా తప్పకుండా ఆయన నెరవేర్చాలని కోరుకుంటూ ఆయనకి నిండు నూరేళ్లు మంచి సామర్థ్యాన్ని కలిగించాలి, సామర్థ్యం కలిగేలా మా యొక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా ఆయన వైపు నిలబడి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you.
డెబ్బై ఐదవ జన్మదిన సందర్భంగా ఈరోజు ఉదయంతో బయలుదేరి పోలేరమ్మ గుడి దగ్గరికి వెళ్ళి బాబు గారికి పూజలు చేసి తదనంతరం పాల సదనంలో ఆడపిల్లల చేతిలో కేక్ కట్ చేసి కార్యక్రమం నిర్వహణ జరిగింది. జనరల్గా అందరూ రాజకీయాలు చేస్తూ ఉంటారు. ఒక సాధారణ రైతు కుటుంబంలో జన్మించి ఈరోజు ప్రపంచ దేశాల్లో సైతం చంద్రబాబు నాయుడు సైతం వైపు చూస్తూ ఉన్నాయంటే అది ఒక చంద్రబాబు నాయుడు గారి గొప్ప గొప్పతనం. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని చూసి దేశ ప్రజలు మొత్తం తెలుసుకునే పరిస్థితి. దానికి నిదర్శనం ఏంటంటే మన బాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు ప్రపంచ దేశాల వైపు మొత్తం చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినారని చెప్పేసి మొత్తం అందరూ నిరసన తెలియజేశారు. అంతకంటే వేరే అవసరం లేదు బాబు గారి గొప్పతనం గురించి. అలాంటి బాబు గారు ఈరోజు డెబ్బై ఐదో జన్మదినం, రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేస్తూ ఉన్నాడు. రాష్ట్రం ఎప్పుడు బాగుండాలి, రాష్ట్ర ప్రజలు బాగుండాలి, వాళ్ళ భావితరాలు బాగుండాలి అని బాబు గారు ఏకైక దృక్పథం. అలాంటి బాబు గారి జన్మదిన వేడుకల్లో పాల్గొనడం నాకు సంతోషంగా ఉంది. ఈ విధంగా తెలియజేస్తున్నాను.
ఉండమ్మా మేడం.